గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్క మీ వాట్సాప్ గ్రూప్లలో అందరికీ చేరే విధంగా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాను. మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఫార్వర్డ్ చేసి మీ కాంటాక్ట్స్లో అందరికీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాను. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. అభివృద్ధి నిరోధకులు కిషన్ రెడ్డి, కేటీఆర్ఏ. మేము వచ్చాక 43,000 కోట్లతో మెట్రో విస్తరణకు, 20 టీఎంసీల గోదావరి జలాల తరలింపునకు కేంద్రానికి ప్రణాళికలు ఇచ్చాం. వాటిని కేంద్రం ఆమోదించకుండా వీరిద్దరే అడ్డుపడుతున్నారు. ఈ విధంగా అభివృద్ధి నిరోధకులు కిషన్ రెడ్డి, కేటీఆర్ఏ అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఇక్కడ మేము వచ్చాక 43,000 కోట్లతో మెట్రో విస్తరణకు, అదేవిధంగా 20 టీఎంసీల గోదావరి జలాల తరలింపునకు కేంద్రానికి ప్రణాళికలు ఇచ్చాము. ఈ విధంగా మెట్రో విస్తరణకు 43,000 కోట్లతోటి కూడిన ప్రణాళికలు ఇచ్చాము. అదేవిధంగా 20,000 గోదావరి జలాల విస్తరణకు తరలింపునకు గోదావరి జలాల తరలింపునకు కేంద్రానికి ప్రణాళికలు ఇచ్చాము. ఆమోదించకుండా వీరిద్దరే అడ్డుపడుతున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు సీఎం. అంతర్జాతీయ విమానాశ్రయం, metro, knowledge centres, IT, pharma రంగాల పురోభివృద్ధి మా హయాంలో కాదా? అంతర్జాతీయ విమానాశ్రయం, metro, knowledge centres, IT, pharma రంగాల పురోభివృద్ధి మా హయాంలో కాదా? ఈ విధంగా ఇక్కడ ఇవన్నీ చేసుకొని చేసే సత్తా ఉంది, చేయగలగమన్నట్టుగా మాట్లాడుతున్నారు సీఎం. మోడీ, కేసీఆర్ తెలంగాణకు ఏం చేశారు? ఏఐబిపి ప్రాజెక్టులను అడ్డుకున్నారు. బారాసా భాజపాలపై విరుచుకుపడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బారాసా భాజపాలను ఓడించాలని పిలుపు. ఈ విధంగా మోడీ, కేసీఆర్ తెలంగాణకు ఏం చేశారు? ఏఐబిపి ప్రాజెక్టులను అడ్డుకున్నారు. ఈ విధంగా ఇక్కడ బారాసా బీజేపీల పైన విరుచుకుపడ్డ ఇక్కడ సీఎం అన్నట్టుగా చూడొచ్చు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తమ అభ్యర్థిని ఎలాగైనా గెలిపించుకుంటామన్నట్టుగా ఇక్కడ మాట్లాడినట్టుగా చూడొచ్చు. బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థులను ఓడిస్తామన్నట్టుగా కూడా చెప్పుకొస్తారు. కిషన్ రెడ్డి పూర్తిగా బారాసాకు మద్దతిస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో 8 సీట్లలో బారాసా డిపాజిట్ కోల్పోయి భాజపాను గెలిపించింది. ఇప్పుడు దానికి thanks giving విధానంలో బారాసాకు కిషన్ రెడ్డి మద్దతిస్తున్నారు. విధంగా ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీకి 8 పార్లమెంటు సీట్లు గెలిచే విధంగా బీఆర్ఎస్ మద్దతు ఇచ్చింది. దానికి thanks giving విధానంలాగా ఇప్పుడు తిరిగి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించడానికి గాను బీజేపీ సహకరిస్తుంది, కిషన్ రెడ్డి సహకరిస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు. మాగంటి గోపీనాథ్ మరణాన్ని మేము రాజకీయంగా వివాదం చేయదలుచుకోలేదు. దీనిపై గోపీనాథ్ తల్లి మాట్లాడడాన్ని టీవీలో చూశాను. ఈ విషయంపై బండి సంజయ్ పోలీసులకు ఫిర్యాదు చేస్తే ప్రభుత్వం విచారణ జరిపిస్తుంది. ఈ విధంగా మాగంటి గోపీనాథ్ మేము రాజకీయం చేయదలుచుకోలేదు. మాగంటి గోపీనాథ్ తల్లి టీవీలో ఫిర్యాదు చేస్తే చూశాము, అది పోలీసులకు ఫిర్యాదు చేస్తే టీవీలో చూశామన్నట్టుగా చెప్పుకొస్తారు. దీనిపై ఈ విధంగా ఇక్కడ మాగంటి గోపీనాథ్ తల్లి ఇక్కడ ఆమె మాటలను టీవీలో చూసామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇది బండి సంజయ్ పోలీసులకు మాట్లాడుతున్నారు ఈ అంశాన్ని అన్నట్టుగా చెప్పుకొస్తారు. మోడీ కూడా గతంలో ముస్లిం టోపీ పెట్టుకున్నారు. మొదట ఆయన విధానం ఏమిటో చెప్పాలి. ముస్లింలు ఈ దేశంలో ఉండవద్దు అంటే బండి సంజయ్ ఆలోచనల్లోనే లోపం ఉన్నట్లు. సర్వమత సమ్మేళనమే మా ప్రభుత్వ విధానం. 14న వెలువడే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాల్లో భాజపాకు డిపాజిట్ కూడా రాకపోతే హిందువులంతా ఆ పార్టీని వ్యతిరేకిస్తున్నట్ల సీఎం రేవంత్ రెడ్డి. విధంగా ఇక్కడ ఈ బీజేపీకి ఓటు వేయకపోతే హిందువులంతా మరి బీజేపీని వ్యతిరేకిస్తున్నట్ట అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా వచ్చే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ డిపాజిట్ కూడా గల్లంత అయితే మరి వ్యతిరేకిస్తున్నట్ట అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా హిందువులంతా ఆ పార్టీని వ్యతిరేకిస్తున్నట్లు అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా అన్ని మతాలని కలుపుకుపోవడమే మన కాంగ్రెస్ ప్రభుత్వ ఉద్దేశం అన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఇక్కడ ఆయన ఒక ధోరణికి వెళ్ళిపోతే ఆయన ముస్లింలే ఉండొద్దు మరి మన దేశంలో అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఇక్కడ బండి సంజయ్ అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొస్తారు. కేంద్రానికి 43,000 కోట్లతో మెట్రో విస్తరణ ప్రతిపాదనలను ఇస్తే కిషన్ రెడ్డి, కేటీఆర్ అడ్డుకున్నారు. రీజనల్ రింగ్ రోడ్డు 20 టీఎంసీల గోదావరి జలాల తరలింపు ప్రాజెక్టులను సైతం అడ్డుపడుతున్నారు. వీరిద్దరు సమన్వయం ప్రాజెక్టులను ఆపడానిక తెలంగాణపై ఎందుకింత కక్ష? వారిద్దరూ అభివృద్ధి నిరోధకులు అని సీఎం రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. ఉప ఎన్నిక నేపథ్యంలో జూబ్లీహిల్స్లోని తన కార్యాలయంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మహమ్మద్ అజారుద్దీన్, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్లతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుక్రవారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. 2004-14 వరకు 10 ఏళ్లు రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. 2014-23 వరకు రాష్ట్రంలో భారాస, కేంద్రంలో భాజపా అధికారంలో ఉన్నాయి. ఈ 2 దశాబ్దాల పాలనను పోల్చి చూడండి. హైదరాబాద్ సహా తెలంగాణ అభివృద్ధి ఎవరి హయాంలో జరిగిందో మీకే అర్థమవుతుంది. హైదరాబాద్లో అంతర్జాతీయ విమానాశ్రయం, మెట్రో రైలు, నాలెడ్జ్ సెంటర్స్, IT, pharma పరిశ్రమల వృద్ధి, ఇలా అన్ని రంగాల అభివృద్ధికి బీజం వేసిందే కాంగ్రెస్. రాష్ట్ర ప్రజలకు మోడీ, కేసీఆర్, కిషన్ రెడ్డి, కేటీఆర్ ఏమైనా చేశారా? రాష్ట్రానికి ఏఐబిపి ప్రాజెక్టులు రాకుండా అడ్డుకున్నది, ఐటీఐఆర్ రానియకుండా చేసింది భారాస. విధంగా ఇక్కడ ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ బీజేపీ, బీఆర్ఎస్ను టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ గత 2004 నుంచి 2014 వరకు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. అటు కేంద్రంలో కూడా కాంగ్రెసే అధికారంలో ఉంది. అప్పుడు జరిగిన అభివృద్ధికి 2014 నుంచి 2023 వరకు బీఆర్ఎస్ అధికారంలో ఉంది రాష్ట్రంలో, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. రాష్ట్రంలో ఎక్కువగా కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాం, IT ఇతర రంగాల్లో కూడా అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఈ విధంగా 2014 నుంచి 2023 కంటే జరిగిన అభివృద్ధి కంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే అత్యధిక అన్ని రంగాల్లో అభివృద్ధిని తీసుకొచ్చింది, అభివృద్ధి సాధించామన్నట్టుగా చెప్పుకొచ్చారు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఇక్కడ ఐటీఐఆర్ రావడానికి రాష్ట్రంలో ఇక్కడ బీఆర్ఎస్ అడ్డుకుంటుంది. ఈ విధంగా ఇక్కడ మెట్రో విస్తరణకు, అదేవిధంగా గోదావరి జలాల తరలింపునకు ఇక్కడ ప్రణాళిక పంపితే వీటిని బీఆర్ఎస్ బీజేపీలే కిషన్ రెడ్డి కేటీఆర్లే అడ్డుకుంటున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. జూబ్లీ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీని ఎలాగైనా ఓడించాలన్నట్టుగా ఇక్కడ జూబ్లీ తన నివాసంలో ఇక్కడ ఈ విధంగా ఇక్కడ విలేకరుల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూడొచ్చు. వందే మాతర గేయానికి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియం వద్ద ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను సందర్శించిన ప్రధాని మోడీ. దేశానికి స్ఫూర్తినిచ్చే మహామంత్రం వందే మాతరం, స్వాతంత్ర పోరాటంలో భారతీయుల గొంతుక. విధంగా ఇక్కడ వందే మాతర గేయం రచించి ఇక్కడ నేటికి ఇక్కడ 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆయన సీఎం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ విధంగా ఇక్కడ వేడుకలు ప్రారంభించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ సంవత్సరం పొడవునా ఈ వేడుకలు జరుగుతాయి అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియం వద్ద ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను సందర్శించిన ప్రధాని మోడీ. స్వాతంత్ర దేశానికి స్ఫూర్తినిచ్చే మహామంత్ర, స్వాతంత్ర పోరాటంలో భారతీయ గొంతుకగా ఇది ఉపయోగపడింది. అంత పెద్ద ఎత్తున వందే మాతరం గేయంతో పెద్ద యుద్ధ స్వాతంత్రాన్ని సాధించడానికి ముఖ్య పాత్ర పోషించింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఆ గేయాన్ని 1937లో ముక్కలు చేశారు, ముఖ్యమైన చరణాలను తీసేశారు. జాతీయ గేయం 150 ఏళ్ల వార్షిక వేడుకల్లో మోడీ వ్యాఖ్యలు, స్మారక స్టాంపు, ప్రత్యేక నాణెం విడుదల. ప్రధాని వ్యాఖ్యలపై మండిపడ్డ కాంగ్రెస్, రవీంద్రనాథ్ ఠాగూర్ సూచనలతోనే నెహ్రూ తొలగించారని వెల్లడి. విధంగా ఇక్కడ 1937లో ముక్కలు చేశారు ఆ గేయాన్ని. ఇక్కడ అందులో ముఖ్యమైన చరణాలను తీసేశారు. జాతీయ గేయం 150 ఏళ్ల వార్షిక వేడుకల్లో మోడీ వ్యాఖ్యలు, స్మారక స్టాంపు, ప్రత్యేక నాణెం విడుదల చేశారు. ఇక్కడ వందే మాతరం గేయానికి సంబంధించి ఇక్కడ కాంగ్రెస్ దాన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ దాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ సూచనలతోనే అప్పటి నెహ్రూ జవహర్లాల్ నెహ్రూ తొలగించారన్నట్టుగా మాట్లాడుతున్నారు కాంగ్రెస్. వందే మాతర గేయం దేశానికి స్ఫూర్తినిచ్చే మహామంత్రం అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేర్కొన్నారు. స్వాతంత్ర పోరాటంలో భారతీయుల గొంతుకగా నిలిచిన మహోన్నత గేయమని కొనియాడారు. జాతీయ గేయం వందే మాతరానికి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా శుక్రవారం మోడీ ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో స్మారక స్టాంపు, ప్రత్యేక నాణ్యం విడుదల చేశారు. ఏడాది పొడవునా జరిగే వందే మాతరం సంబరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మోడీ మాట్లాడుతూ వందే మాతరం గేయం కాదు, భారతీయులు సాధించలేని లక్ష్యం అంటూ ఏదీ లేదని చెప్పే ధైర్యం, ఓ మంత్రం, స్వప్నం, సంకల్పం, ప్రతి తరానికి స్ఫూర్తినిస్తున్న గేయం. ఉగ్రవాదం ఆయుధంగా మన దేశంపై శత్రువు దాడి శత్రువు దాడి చేసినప్పుడు దేశం దుర్గామాత అవతారం ఎత్తడాన్ని ప్రపంచం చూసింది అని అన్నారు. ఈ విధంగా ఇక్కడ వందే మాతరం ఇది ఒక గేయం కాదు, ఈ విధంగా భారతీయుల్లో శత్రువులను ఎదుర్కోవడానికి ఇది ఒక అస్త్రం, అణ్వాయుధం అన్నట్టుగా ఇక్కడ వివరించారు. ఈ విధంగా 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వందే మాతరం గేయం రచించి విడుదలై దానికి సంబంధించి ఇక్కడ ఏడాది పొడవునా జరిగే సంబరాలను ప్రారంభించారు. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఇండోర్ స్టేడియంలో, ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో స్మారక స్టాంపు, ప్రత్యేక నాణ్యం విడుదల చేశారు. ఏడాది పొడవునా జరిగే వందే మాతరం సంబరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇక్కడ వందే మాతరం గేయం గురించి ఇక్కడ గొప్పతనాన్ని వివరించినట్టుగా చూడవచ్చు. ఇక్కడ భారతీయుల ఒక ఆత్మస్థైర్యం వందే మాతర గేయం అన్నట్టుగా కూడా చెప్పుకోవచ్చు. విభజన వాదులతో దేశానికి ముప్పు ప్రసంగంలో ప్రధాని కాంగ్రెస్పై పరోక్షంగా ధ్వజమెత్తారు. 1875లో బంకించంద్ర చటర్జీ రాసిన వందే మాతరం గేయంలోని ముఖ్యమైన చరణాలను 1937లో తొలగించారని, దీంతోనే దేశ విభజనకు బీజాలు పడ్డాయని వ్యాఖ్యలు చేశారు. దీంతోనే దేశ విభజనకు బీజాలు పడ్డాయని వ్యాఖ్యలు చేశారు. ఈ విధంగా ఇక్కడ 1875లో బంకించంద్ర చటర్జీ వందే మాతర గేయాన్ని రచించారు. 1937లో ఈ గేయాన్ని ముక్కలు చేశారు. అందులో ముఖ్యమైన వాక్యాలను తొలగించింది కాంగ్రెస్ వాళ్ళు అన్నట్టుగా మాట్లాడారు. దాంతోనే దేశ విభజనకు బీజాలు పడ్డాయి అన్నట్టుగా ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడినట్టుగా చూడొచ్చు. సమావేశంలో మాట్లాడుతున్న భట్టి చిత్రంలో సబ్యసాచి ఘోష్ కోమటిరెడ్డి. కళాశాల బంద్ విరమణ యాజమాన్యాలతో ఉప ముఖ్యమంత్రి భట్టి, మంత్రి కోమటిరెడ్డి చర్చలు సఫలం. వెంటనే 600 కోట్లు విడుదల చేస్తామని భట్టి హామీ. నిరసన కార్యక్రమాలన్నీ రద్దు చేస్తున్నట్లు ప్రైవేట్ కళాశాల సమాఖ్య ప్రకటన. ఇది ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ ఫండ్ పెండింగ్ బకాయిలు ఇక్కడ రాని సందర్భంగా ఇక్కడ ప్రైవేట్ కళాశాలల యాజమాన్యం బంద్, కాలేజీలు ప్రస్తుతానికి బంద్ కొనసాగించినాయి. ఇక్కడ ఇక్కడ భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో, అదేవిధంగా మంత్రుల ఆధ్వర్యంలో ఈ విధంగా ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలతో చర్చలు జరిపినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా 600 కోట్ల నిధులను విడుదల చేస్తామని చెప్పిన ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం దాంతో ఇక్కడ వాళ్ళ బంధువును విరమించుకున్నట్టుగా చూడొచ్చు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై ప్రైవేట్ కళాశాల యాజమాన్యంతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శుక్రవారం జరిపిన చర్చలు సఫలమయ్యాయి. కళాశాల బంద్ను విరమిస్తున్నట్లు ప్రైవేట్ కళాశాలలు పేర్కొన్న ఇక తెలియజేసే విధంగా ఇక్కడ బకాయిలను చెల్లిస్తామని ప్రభుత్వం తెలియజేసిన వెంటనే ఈ విధంగా ప్రైవేట్ కళాశాలలు ఇక బంద్ను విరమిస్తున్నట్టుగా ప్రకటించినట్టు చూడొచ్చు. మధుమేహం ఉంటే అమెరికా వీసా కష్టమే, స్థూలకాయం ఉన్నా అంతే, కొత్త నిబంధనలు తెచ్చినట్లు మీడియాలో కథనాలు. కొత్త నిబంధనలు తెచ్చినట్లు మీడియాలో కథనాలు. స్థూలకాయం ఉన్నా మధుమేహం ఉంటే కూడా అమెరికా వీసా కష్టమే అన్నట్టుగా సోషల్ మీడియా కొత్త నిబంధనలు తెచ్చినట్లు మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమనేది చూడాలి. సైబర్ నేరగాల వలలో టీఎంసీ ఎంపీ నకిలీ నకిలీ కేవైసీతో 56 లక్షలు చోరీ. సైబర్ నేరగాళ్ల వలలో టీఎంసీ ఎంపీ నకిలీ కేవైసీతో 56 లక్షల చోరీ. ఈ విధంగా సైబర్ నేరగాళ్ల వలలో టీఎంసీ ఎంపీ నకిలీ కేవైసీ తోటి 56 లక్షలు చోరీ జరిగింది. ఇక్కడ ఒక ఎంపీ, టీఎంసీ ఎంపీ దగ్గరనే సైబర్ నేరగాళ్ళు ఈ విధంగా 56 లక్షలు కొట్టేసినట్టుగా చూడొచ్చు నకిలీ కేవైసీ తోటి. ప్రపంచాన్ని 150 సార్లు పేల్చేయగలం ట్రంప్. ఢిల్లీ, ముంబై విమానాశ్రయాల్లో ఆలస్యంగా నడిచిన విమానాలు. ప్రపంచాన్ని 150 సార్లు పేల్చేయగలం అన్నట్టుగా, అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి మా దగ్గర అన్నట్టుగా ట్రంప్ మాట్లాడుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ ఢిల్లీ, ముంబై విమానాశ్రయాల్లో ఆలస్యంగా నడిచిన విమానాలు సాంకేతిక సమస్యలు తలెత్తడంతో ఈ విధంగా విమానాలు ఆలస్యంగా నడిచిన ఈ విధంగా ఇక్కడ విమానాల ప్రయాణాలు కూడా ఈ సందర్భం ఇక్కడ ఈ మధ్యకాలంలో చాలా ప్రమాదకరంగా ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు. ఎటు చూసినా కూడా అటు రైళ్లు, ఇటు విమానాలు, బస్సు ప్రమాదాలు కూడా ఈ మధ్య ఇక్కడ ప్రమాదానికి గురవుతున్నాయి అన్నట్టుగా కూడా చూడొచ్చు. జనసమ్మర్ద ప్రాంతాల నుంచి వీధి కుక్కలను తరలించండి. విద్యా సంస్థలు, ఆసుపత్రులు, బస్సు, రైల్వే స్టేషన్లు, క్రీడా ప్రాంగణాల్లోకి వాటిని రానివ్వద్దు. జాతీయ రాష్ట్ర రహదారులపై తిరిగే పశువులను తొలగించండి. షెల్టర్లలో వాటికి ఆహారం, నీరు ఏర్పాటు చేయాలి. వివిధ ప్రభుత్వ విభాగాలకు సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. ఈ విధంగా జన సమ్మర్దత ప్రాంతాల నుంచి వీధి కుక్కలను తరలించండి. ఈ విధంగా ఇక్కడ రద్దీగా జనాల సమూహం ఉన్న చోట వీధి కుక్కలు, ఇక్కడ పశువులను కూడా, జంతువులని రోడ్డు మీద తిరగనీయకుండా వాటికి ఒక నివాసం ఉండడానికి ప్రత్యేక సదుపాయం కల్పించాలన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. దేశంలో కుక్కకాటు ఘటనలు ఆందోళనకర రీతిలో పెరిగిపోతున్న నేపథ్యంలో ప్రజల భద్రత, ఆరోగ్యం దృష్ట్యా సర్వోన్నత న్యాయస్థానం శుక్రవారం కీలక ఆదేశాలు జారీ చేసింది. విద్యా సంస్థలు, బస్, రైల్వే స్టేషన్లు, క్రీడా సముదాయాలు, ఆసుపత్రులు తదితర జనసమర్థ బహిరంగ ప్రవేశాల్లో వీధి శునకాలు సంచరించకుండా చేయాలని స్పష్టం చేసింది. ఆయా సంస్థల ప్రాంగణాల్లోకి అవి చొరబడకుండా కంచెలు నిర్మించాలని తెలిపింది. ఈ ప్రాంగణాల్లో కుక్కలు లేవని నిర్ధారించుకునేందుకు క్రమం తప్పకుండా తనిఖీలు చేయాలని పేర్కొంది. నిరంతర తనిఖీలు చేపట్టి సమస్య తలెత్తకుండా జాగ్రత్త వహించాలని సూచించింది. వీధి కుక్కలను తక్షణమే షెల్టర్లకు తరలించాలి. ఈ విధంగా వీధి కుక్కలు ఇక్కడ ముఖ్య అటు స్కూళ్ళు, కళాశాలలు, రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లలో ఇక్కడ సంచరించకుండా చూసుకోవాలి. వాటికి ప్రత్యేకంగా ఒక నివాసం ఏర్పాటు చేయాలి. అందులోనే కంచెలను ఏర్పాటు చేయాలి. బహిరంగ ప్రదేశాల్లో జన సమూహంలో తిరగకుండా ఉండాలి. లేదంటే ఎక్కువగా కుక్కకాటుకు గురవుతున్నారు, ప్రమాదాలకు గురవుతున్నారు అన్నట్టుగా సుప్రీంకోర్టు వివిధ రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. ఇక్కడ సందర్భంగా ఇక్కడ ఈ మధ్య తరచుగా కుక్కకాటు ప్రమాదాలకు గురవుతున్న సందర్భంగా ఇక్కడ క్రికెట్ ఏదైతే ప్లే గ్రౌండ్లోకి ఈ విధంగా ఇక్కడ ఎంతోమంది ప్లేయర్స్ని కూడా ఇక్కడ ఈ మధ్య కుక్క కాటుకు గురవుతారు. ఈ విధంగా అనుకోని సంఘటనలు జరిగిన సందర్భంగా ఈ విధంగా సుప్రీంకోర్టు ఈ విధానాలను ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా కుక్క కాటుకు ఎక్కువ గురవుతున్నారు దేశంలో అన్నట్టుగా దానికి సంబంధించి ఈ విధంగా జంతు సమూహాలు ఎక్కువగా జన సమూహం ఉన్న ప్రదేశాల్లో తిరగకుండా చర్యలు తీసుకోవాలన్నట్టుగా ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు సుప్రీంకోర్టు. గత ఆదేశాలకు భిన్నంగా రేబీస్ లక్షణాలు విపరీత ప్రవర్తన కలిగినవి మినహా షెల్టర్లకు తరలించిన మిగిలిన శునకాల విషయంలో గతంలో ఇచ్చిన ఆదేశాలను సుప్రీంకోర్టు ధర్మాసనం తాజాగా సవరించింది. వ్యాక్సినేషన్, స్టెరిలైజేషన్ చేసిన తర్వాత వాటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడే వదిలిపెట్టాలని గతంలో పేర్కొనగా ఇప్పుడు వాటిని వెనక్కి తీసుకురావద్దంటూ ఆదేశాలు జారీ చేసింది. వీధి కుక్కలకు ఆహారం అందించేందుకు స్థానిక సంస్థలు ప్రత్యేకంగా ఫీడింగ్ స్పేస్ను ఏర్పాటు చేయాలని ఆదేశించింది. ఈ విధంగా ఇక్కడ కుక్కకాటు ప్రమాదాల వల్ల ఎంతోమంది మరణిస్తున్నారు. దానివల్ల ఇంత ముందుకు ఆదేశాలు ప్రత్యేకంగా జారీ చేసింది. కానీ ఇప్పుడు రేబీస్ కుక్కకాటు ప్రమాదాల వల్ల వాటికి ఇంజక్షన్ ఇప్పించింది. అంటే ఎలాంటి వ్యాధి సోకకుండా ఇంజక్షన్లు టీకాలు ఇచ్చి మళ్ళీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడే వదిలేయాలన్నట్టు ఆదేశాలు జారీ చేసింది. ఈసారి కానీ వెంటనే మళ్ళీ తిరిగి తీసుకురావద్దు, వాటికి ప్రత్యేక సదుపాయం కల్పించాలి. ఇక్కడ జన సమూహంలో కాకుండా ప్రత్యేకంగా కంచెను ఏర్పాటు చేసి అందులో వాటికి ఆహారం కూడా చేకూర్చాలన్నట్టుగా ప్రత్యేకంగా ఫీడింగ్ స్పేస్ను ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. వికాసమా విధ్వంసమా జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించి తీర్పు ఇవ్వాలి. కాంగ్రెస్ను ఓడిస్తేనే హామీల అమలు, భాజపా పోటీలోనే లేదు, భారసదే విజయం. రాష్ట్రంలో ఏ వర్గము సంతోషంగా లేదు. మీట్ the ప్రెస్లో హరీష్ రావు. ఈ విధంగా వికాసమా విధ్వంసమా జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించి తీర్పు ఇవ్వాలన్నట్టుగా హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో ఈ విధంగా ఇక్కడ అన్ని పార్టీలు సీరియస్గా తీసుకున్నాయన్నట్టుగా చూడొచ్చు. ముఖ్యంగా ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్లో తీవ్ర పోటీ, అంటే రెండు పార్టీల్లో తీవ్రంగా పోటీ నడుస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ కాంగ్రెస్ను కల్పిస్తే మరొకసారి విధ్వంసానికి అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఈ విధంగా కాంగ్రెస్ను ఓడిస్తేనే హామీల అమలు నెరవేరుతుంది, భాజపా పోటీలోనే లేదు, భారత్ అదే విజయం. రాష్ట్రంలో ఏ వర్గము సంతోషంలో లేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్నట్టుగా మాట్లాడుతున్నారు హరీష్ రావు. సీఎం రేవంత్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో ఏ వర్గము సంతోషంగా లేదని, నలుగురు సోదరులు మాత్రమే హ్యాపీగా ఉన్నారని మాజీ మంత్రి బారాస సీనియర్ నేత హరీష్ రావు అన్నారు. ఇది కేసీఆర్ హయాంలో 10 ఏళ్ల వికాసానికి, రేవంత్ రెడ్డి పాలనలో 2 ఏళ్ల విధ్వంసానికి మధ్య జరుగుతున్న పోరు అని జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించి తీర్పు ఇవ్వాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటుతో గుణపాఠం చెప్పాలని, ప్రశ్నించే గొంతుకగా ఉన్న బారాసాను గెలిపించాలని కోరారు. సోమాజిగూడలోని హైదరాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన మీట్ the ప్రెస్లో ఆయన మాట్లాడారు. జూబ్లీహిల్స్లో రెండు జట్లే పోటీ పడుతున్నాయని, 6 గ్యారంటీలు ఎగ్గొట్టిన జట్టు ఒకటైతే హామీలు అమలు చేయాలని పోరాడుతున్న జట్టు మరొకటని చెప్పారు.
ఈ విధంగా 6 గ్యారంటీలు ఎగ్గొట్టిన ఒక జట్టు అయితే, ఈ విధంగా ఇక్కడ హామీల అమలు చేయాలని పోరాడుతున్న జట్టు, ఈ రెండు జట్ల మధ్యనే పోటీ జరుగుతుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. అసలు బీజేపీ పోటీలోనే లేదు అన్నట్టుగా హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ను గెలిపిస్తేనే హామీల అమలు నెరవేరుతుంది. ఈ విధంగా లేదంటే కాంగ్రెస్ గెలిస్తే ఈ విధంగా మరొకసారి ఈ విధ్వంసానికి అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుంది అన్నట్టుగా ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో హరీష్ రావు మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అంత ఓటర్ల ఆత్మీయ సమ్మేళనంలో కిషన్ రెడ్డిని అభినందిస్తున్న షెకావత్. చిత్రంలో రామచంద్రరావు, దీపక్ రెడ్డి. కేసీఆర్ రేవంత్ పాలనలో రాష్ట్రం అధోగతి. ఆ రెండు పార్టీలు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాయి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. ఓటర్ల ఆత్మీయ సమ్మేళనంలో కిషన్ రెడ్డిని అభినందిస్తున్న షెకావత్. చిత్రంలో రామచంద్రరావు, దీపక్ రెడ్డి. ఈ విధంగా ఇక్కడ కేసీఆర్ రేవంత్ పాలనలో రాష్ట్రం అధోగతి, ఆ రెండు పార్టీలు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాయి అన్నట్టుగా ఇక్కడ ముఖ్యంగా కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఈ సమావేశం సందర్భంగా ఓటర్ల ఆత్మీయ సమ్మేళనంలో కిషన్ రెడ్డి మాట్లాడినట్టు చూడొచ్చు. 10 ఏళ్లు పాలించిన కేసీఆర్, 2 ఏళ్లుగా ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజమెత్తారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆ రెండు పార్టీలు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారని, ఓట్లు అభ్యర్థిస్తున్నాయని నిలదీశారు. నియోజకవర్గంలోని రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయని, డ్రైనేజీలు పొంగి పొర్లుతుండడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విధంగా ఇక్కడ ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారు జూబ్లీహిల్స్ ప్రజలను అన్నట్టుగా ఇక్కడ ఇటు బీజేపీ కాంగ్రెస్ వాళ్ళను, ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ 10 ఏళ్ళు రాష్ట్రంలో అధికారంలో ఉండి ఇక్కడ జూబ్లీహిల్స్లో రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయి. మురికి ఏదైతే రోడ్లన్నీ అధ్వానంగా ఉండి డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. ఈ విధంగా ఇక్కడ అటు రోడ్లు ఇటు డ్రైనేజీలు కూడా ఇంతవరకు ఎలాంటి మరమ్మతులకు నోచుకోలేదు, అవి వాటికి పునర్దశకు నోచుకోలేదు, అధ్వానంగా ఉన్నాయి. ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారు అభివృద్ధి చేయకుండా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా కిషన్ రెడ్డి రెండు పార్టీలపై ధ్వజమెత్తినట్టుగా చూడొచ్చు. ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తమ అభ్యర్థులను గెలుచుకోవాలని ముఖ్యంగా మూడు పార్టీలు కూడా ఇక్కడ ప్రయత్నాలు కొనసాగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. మాగంటి గోపీనాథ్ మరణం మిస్టరీని ఛేదించాలి, కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నా సీఎం స్పందించడం లేదు, కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర ఆరోపణలు. ఈ విధంగా మాగంటి గోపీనాథ్ మరణం మిస్టరీని ఛేదించాలని ఇక్కడ పలుమార్లు బండి సంజయ్ మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. మరొకసారి మాగంటి గోపీనాథ్ గురించి మాట్లాడినట్టుగా చూడొచ్చు. బండి సంజయ్ కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నా సీఎం స్పందించడం లేదు, కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర ఆరోపణలు. ఈ విధంగా ముఖ్యంగా ఇక్కడ మాగంటి గోపీనాథ్ పేరు మీద వేల కోట్ల ఆస్తులు ఉన్న సందర్భంగా అవన్నీ బినామీ పేరిటనే ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కేటీఆర్ పేరు మీదకి బదలాయించుకున్నాడు. దానివల్లనే అతను ఆయన ఆందోళనకు గురై చనిపోయాడు అన్నట్టుగా ఇక్కడ ఆరోపణలు తీసుకొస్తున్నారు అని ఇక్కడ బీజేపీ వాళ్ళు బండి సంజయ్ ఆరోపిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మాగంటి గోపీనాథ్ తల్లే ఈ విధంగా ఆరోపణలు చేసి తెలియజేశారన్నట్టుగా బండి సంజయ్ మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. ఎవరెన్ని గిమ్మిక్కులు చేసినా గెలుపు మాగంటి సునీతదే కేటీఆర్. ఎవరెన్ని గిమ్మిక్కులు చేసినా, అబద్ధపు ప్రచారాలు చేసినా, జిమ్మిక్కులు చేసినా ఈ విధంగా గెలిచేది మాత్రం మాగంటి సునీతనే అన్నట్టుగా కేటీఆర్ మాట్లాడుతున్నారు. మాజీ ఎమ్మెల్యే మర్రి నివాసంలో ఎన్నికల అధికారుల సోదాలు, భారత వర్గీయుల నిరసనతో ఉద్రిక్తత. మాజీ ఎమ్మెల్యే మర్రి నివాసంలో మాజీ ఎమ్మెల్యే మర్రి శశిధర్ రెడ్డి నివాసంలో ఇక్కడ ఎన్నికల అధికారుల సోదాలు, బారస వర్గీయుల నిరసనతో ఉద్రిక్తత. ఈ విధంగా ఇక్కడ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ వాళ్ళు అత్యధికంగా డబ్బు పంపిణీ చేయడానికి గాను, ఓటర్లకు పంపిణీ చేయడానికి గాను ఇక్కడ మర్రి శశిధర్ రెడ్డి నివాసంలో ఉంచారు డబ్బును అనే అనుమానంతో ఈ విధంగా పోలీసులు రైడ్ కొనసాగించినట్టుగా, సోదాలు కొనసాగించినారన్నట్టుగా చూడొచ్చు. దాంతో ఇక్కడ బీఆర్ఎస్ వర్గాలు ఇక్కడ నిరసనలు వ్యక్తం చేసినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఉద్రిక్తత కొనసాగింది. ఈ సందర్భం Vision Express global eyewear experts మార్పు ఏమిటో చూడండి. విశ్వ డిజైన్లు ఖచ్చితత్వంతో చేయబడిన లెన్సులు. Present in 40+ countries. Buy one get one free. Spectacles start from 999. ఈ విధంగా ఇక్కడ విజన్ ఎక్స్ప్రెస్ వాళ్ళు యాడ్ ఇచ్చిన స్పెక్టాకిల్స్ ఈ కళ్ళద్దాలు 1000 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి అన్నట్టుగా ఇక్కడ వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.